హాయ్ అందరికీ. ఈరోజు ఫస్ట్ ప్రోమో అయితే రిలీజ్ అయిపోయింది, Bigg Boss season 9 Telugu weekend Saturday ఎపిసోడ్ది. ఎంతమందికి నచ్చిందో తప్పకుండా లైక్ చేయండి. మాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది ఈరోజు. ఫస్ట్ టైం తనూజకి కరెక్ట్గా తిట్టారనిపించింది. అంత చాలా పొగరుగా బిహేవ్ చేసింది ఈ వీక్ అయితే. నిన్న కూడా కళ్యాణ్ని అనింది కదా, ఏడ్చొద్దు అన్నదానికి విసుక్కొని వెళ్ళిపోవడం. అంటే తను ఏంటంటే అందరినీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, తనకి ఏ హక్కు లేకపోయినా తిడుతూ ఉంటుంది. ఈరోజు కరెక్ట్గా బుద్ధి చెప్పారు నాగార్జున గారు డెమాన్ని. పాపం డెమాన్కి ఫస్ట్ టైం కరెక్ట్గా మాట్లాడాలనిపించింది. తనూజ ఫేస్ అయితే మాడిపోయింది, మళ్ళీ కవర్ చేసుకోవడానికి ట్రై చేస్తుంది కానీ నాగార్జున గారు వినలేదు. ఇంక ఈరోజు ఎపిసోడ్లో ఫుల్ ఆర్గ్యుమెంట్ వినాలి అంటే ఈ ఫైరే కదా అందరికి కోరుకుంది. ప్రోమో కింద కూడా కామెంట్స్ చూస్తే నాకు ఫుల్ నవ్వు వచ్చింది. దత్తపుత్రికని ఫస్ట్ టైం తిట్టారు అని చెప్పి, బిగ్ బాస్ దత్తపుత్రిక అని. యాక్చువల్గా ఆ గేమ్లో తప్పకుండా తనూజదే తప్పు, తోసేసి మళ్ళీ తోయలేదని చెప్పి డెమాన్ని తీసేయాలి అని చెప్పి రీతుని తిట్టింది. రీతు ఏమో పాపం కన్ఫ్యూజ్ అయిపోయి తను తప్పు చేసింది, సంచాలక్గా కన్ఫ్యూజ్ అయిపోయింది. ఒకసారి అవుట్ అంటుంది, ఒకసారి ఇన్ అనింది. రీతు తప్పు కూడా చాలా ఉంది. సో రీతుని కూడా తిడతారు, యాజ్ డిజాస్టర్ యాజ్ సంచాలక్ అని చెప్పి తిట్టారు. ఇంకా అదైతే బాగా నచ్చింది ఈరోజు ప్రోమోలో. అండ్ డెమాన్కి పాపం ఈరోజు కూడా డెమానే తిడతాడేమో అనుకున్నట్టున్నాడు ఆయన. డెమాన్ లేపగానే ఆ విషయం మాట్లాడుతుంటే భయంగా ఫేస్ పెట్టాడు, భయపడుతున్నట్టు, తిడతాడేమో అని చెప్పి నాగార్జున గారు. కానీ ఫస్ట్ టైం తనూజని తిట్టేశాడు. నిజం చెప్పాలంటే తనూజ కావాలని మ్యాన్ హ్యాండ్లింగ్ అని చెప్పి, లైక్ ఎలా అంటే ఆల్రెడీ ఒకసారి తనని తిట్టారు కదా మ్యాన్ హ్యాండ్లింగ్ గురించి డెమాన్ని, సో వీక్ చేద్దామని చెప్పి ఇలాంటివన్నీ అనిందని నాకు అనిపించింది. తనని వీక్ చేయాలని ఇంకా మ్యాన్ హ్యాండ్లింగ్ వద్దు అని చెప్పి తిట్టడం. అసలు మ్యాన్ హ్యాండ్లింగే కాదు, జస్ట్ టచ్ చేయగానే నిఖిల్ని డెమాన్ని తిట్టింది. సో అందుకే నిఖిల్ని డెమాన్కి అన్యాయం జరగకుండా ఈరోజు ఎపిసోడ్లో తనుజని తిడతారని నాకు అర్థమైంది. ఇప్పుడు నుంచన్నా ఇష్టం వచ్చినట్టు వాగకుండా ఉంటుంది తనూజ అని నేను అనుకుంటున్నా. మీ అందరికి కూడా నాగార్జున గారు తిట్టింది నచ్చిందో లేదో కామెంట్ చేయండి. మామూలు పంచు కాదు ఈరోజు అయితే తనూజకి మొహం మీద పంచు కొట్టారు. ఇంకా క్యాప్టెన్ అప్పటి నుంచి కొద్దిగా ఓవర్ చేస్తుంది, నేను క్యాప్టెన్ని అన్నట్టు. అమ్మాయి అసలు ఈమె క్యాప్టెన్ అయింది, ఇంకెంత ఓవర్ చేయాలో ఇప్పుడు చూడాలి ఈ వీక్ అంతా. ఇంకా నెక్స్ట్ వీక్ ఫ్యామిలీ వీక్ కాబట్టి అంతగా ఈ గొడవలు చూపించరేమో మేబీ. సో లైవ్లో చూడాలి ఆర్ అన్సీన్లో చూడాలి. ఇంకా ఇంకా మిగతా విషయాలు కూడా చాలా ఉన్నాయి ఈ వీక్, అవి కూడా డిస్కస్ చేస్తారో లేదో నాగార్జున గారు చూడాలి. తనూజ అయితే చాలా తప్పు, మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తున్నావు అని చెప్పి పోర్ట్రే చేయాలని ట్రై చేయడము. అండ్ అబ్బాయిలాగా ఏమంటారు, అబ్బాయిని హ్యాండిల్ చేస్తున్నట్టు అమ్మాయిని హ్యాండిల్ చేస్తారేంటి అని చెప్పి లైక్ పోర్ట్రే చేయడానికి ట్రై చేస్తున్నట్టే ఉంది టోటల్గా అక్కడ. సంజన కూడా ఇలానే చేస్తారు, అబ్బాయిలు అందరూ ఉన్నారు మేము ఎలా ఆడాలి అంటే వీళ్ళందరూ రాకుండా ఉండాల్సింది బిగ్ బాస్కి. మేము అంత సుకుమారంగా ఉన్నాము, మమ్మల్ని టచ్ చేయకూడదు, మమ్మల్ని తోయకూడదు. అసలు తోయడం కాదు, జస్ట్ టచ్ చేశారు ఇంకా వెళ్ళు అన్నట్టు, జస్ట్ ఇట్లా ట్యాప్ చేశాడు అంతే వెళ్ళు అన్నట్టు. దానికి మ్యాన్ హ్యాండ్లింగ్ చేస్తారేంటి అని పోర్ట్రే చేయడము, గేమ్లో కూడా కావాలని డెమాన్ తోసేసి మళ్ళీ ఎందుకో పగబట్టింది ఈ వీక్ అంతా డెమాన్ మీద. తోసేసి మళ్ళీ నేను తోయలేదు డెమాన్ అవుట్ అని చెప్పి రీతునే మళ్ళీ తిట్టింది రివర్స్లో. కానీ రీతు చెప్పింది అక్కడికి కూడా, నువ్వే తోసావు డెమాన్ వెళ్ళలేదు అని చెప్పి. తనూజ ఇంతవరకు ఆడిన గేమ్స్ అన్నీ ఎవరో ఒకరు సపోర్ట్తోనో ఆర్ ఇలా ఏదో చీటింగ్ చేసో ఆర్ పూర్తిగా విన్నింగ్ కాకపోయినా విన్ అవ్వడమే ఎక్కువ ఉంది ఆమెది. మొన్న క్యాప్టెన్సీ టాస్క్లో ఒక్కటి పట్టుకొని ఆడింది, మిగతా అన్ని గేమ్స్ ఇంకా అది వచ్చింది కదా ఒక పవర్ ఆమెకి, ఇమ్యూనిటీది, సారీ ఎలిమినేషన్ నుంచి సేవ్ చేసే పవర్, దాంట్లో కూడా ఇలానే రాంగ్ ఆడి గెలిచింది. అప్పుడు కూడా మనం ఎక్స్పెక్ట్ చేసాము తనకి ఇవ్వకూడదని. కానీ ఆ రోజు నాగార్జున గారి ముందే అన్యాయం జరిగినా ఆయన ఏం తిట్టలేదని అందరికి చాలా కోపం వచ్చింది. అప్పుడు అందరు పాయింట్ రేజ్ చేశారు యూట్యూబ్లో కూడా. మేబీ ఇంకా చూడాలి ఈరోజు ఎపిసోడ్లో ఇంకెంత ఫైర్ ఉంటుందో, మిగతా వాళ్ళని కూడా తిట్టారో లేదో, మిగతా విషయాలు కూడా పాయింట్అవుట్ చేశారో లేదో చూడాలి. ఇప్పుడైతే ఫస్ట్ ప్రోమోలో మనకి రీతుకి అండ్ తనుజ కోటింగ్ పడింది అనేది మనకు బాగా అర్థమవుతుంది. తనుజ ఇప్పటి నుంచన్నా ఇన్ని వీక్స్ అయింది ఇప్పటికే ఆమె పొగురు తగ్గించుకోలేదు, మరి ఇంకెప్పుడు తగ్గించుకుంటో చూడాలి. ఆ రోజు రేషన్ మేనేజర్ ఉన్నప్పుడు కూడా తిట్టారు, కానీ తిట్టడం కాదు జస్ట్ మందలించినట్టు చెప్పారు, 35 టైమ్స్ గొడవ పడ్డావని చెప్పి. అంతకు మించి తను ఏం అనలేదు. ఇన్ని వీక్స్లో తను చాలా తప్పులు చేసింది, చాలామందిని అది ఇది అనడం, తిట్టడం, కసిరించుకోవడం, అసలు తనకి ఏ హక్కు లేకపోయినా వాళ్ళ మీద కసిరించుకుంటూ ఉంటుంది. ఫస్ట్ అది తగ్గించుకుంటే అసలు first of all winner qualities లేవు తనూజకి. ఈ నిజం చెప్పాలంటే ఈ సీజన్లో ఎవరికి విన్నర్ క్వాలిటీస్ లేవు, కొద్దిగా గొప్ప డెమాన్కే ఉన్నాయి అనుకుంటా. డెమాన్, నిఖిల్ బెటర్ వీళ్ళందరిలో. సో మళ్ళీ ఏమో ఈ వీక్ వైల్డ్ కార్డ్స్ ఎలిమినేట్ అయ్యారు అని చెప్తున్నారు, మరి అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. I mean Divya eliminate అన్నారు, కానీ దివ్య కాకుండా నిఖిల్, గౌరవ్ ఎలిమినేట్ అయ్యారని చెప్పి చూస్తున్నా న్యూస్, మరి అది నిజమో కాదో నాకు తెలీదు. చూద్దాం ఎవరు ఎలిమినేట్ అవుతారో. డబుల్ ఎలిమినేషన్ అంటున్నారు. సో ఈరోజు ఒకరిని రేపు ఒకరిని ఎలిమినేట్ చేస్తారనుకుంటా మేబీ. సో ఈరోజు ఎలిమినేషన్ ఉంటే ఇంకా బాగుంటుంది, కొద్దిగా చూడొచ్చు ఎపిసోడ్. ఓకే, ఇంకా నెక్స్ట్ ప్రోమో గురించి మళ్ళీ మాట్లాడదాం. బాయ్.